త్వరలో కార్ల ధరలైతే తగ్గబోతున్నాయా? తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది ఒక కీలక నిర్ణయం. దీపావళి నుంచి జిఎస్టీ ధరలు తగ్గించే అవకాశం ఉంటుంది అనేది. అయితే స్లాబులు కేవలం 2 స్లాబులే ఉంచుతారు అనేది. ఈ నేపథ్యంలోనే జిఎస్టీ విధానంలో ఎప్పుడైతే మార్పులు రాబోతున్నాయో, అంటే 4 పన్ను స్లాబులు ప్రస్తుతం ఉన్నది 5%, 12%, 18%, 28%, ఈ 4 స్లాబులు ఉన్నాయి. అయితే ఇక నుంచి 2 స్లాబులకే వస్తాయి. అంటే 5% కానీ 18% కానీ, మిగిలిన 2% పూర్తిగా 2 స్లాబులు పూర్తిగా తొలగిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ సాంప్రదాయ వాహనాల మీద 28% అయితే జిఎస్టీ పడుతోంది. దీనికి అదనంగా వాహన రకాన్ని బట్టి, వేరియంట్ని బట్టి 1 నుంచి 22% వరకు మాత్రం జిఎస్టీ అయితే ఉంటుంది. దీనికి అదనంగా వాహనాన్ని బట్టి 1 నుంచి ఒక 22% వరకు సెస్ అయితే ఉంటుంది. ఫలితంగా ఇంజిన్ సామర్థ్యం అలాగే పొడవు ప్రకారం చిన్న పెట్రోల్ కార్లపై 29% నుంచి ఎస్యూవీలపై ఒక 50% వరకు అయితే ఖచ్చితంగా పన్ను చెల్లించాల్సి వస్తుంది వాహన వినియోగదారులు ప్రతి ఒక్కరు కూడా. అలాగే ఇప్పుడు తాజాగా ఎలక్ట్రిక్ వాహనాలు వచ్చినాయి, వీటి మీద ఒక 5% మళ్ళీ. అయితే ఇప్పుడు తాజాగా దీపావళి నుంచి ఈ రేట్లు తగ్గబోతున్న నేపథ్యంలో, 2 స్లాబులకే తీసుకురాబోతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కార్ల ధరలు భారీగా తగ్గే అవకాశం ఉంది అనేది ఒక అంచనా. దీపావళి తర్వాత మార్కెట్లో కార్ల ధరలు ఏ మేరకు తగ్గుతాయి అనేది, కాకపోతే ఖచ్చితంగా కార్ల ఇంజను సామర్థ్యం, పొడవు ఆధారంగా వర్గీకరణ వల్ల తలెత్తున్న వివాదాలను పరిష్కరించడానికి అన్ని వాహనాలను ఒకే స్లాబ్లో ఉంచే అవకాశం అయితే ఉందట. తక్కువ జిఎస్టీ రేటు వల్ల కార్లు ధరలు తగ్గి వాటి గిరాకీ విక్రయాలు కూడా పెరిగే అవకాశం ఉంది అనేది వాహన యజమానులు ఎదురు చూస్తున్నారు. అలాగే ఈ కార్ల షోరూంలు, కార్ల ఉత్పత్తిదారులు కూడా జిఎస్టీ ఎంతవరకు తగ్గుతుంది అనే దాన్ని బట్టి కార్ల ధర ఎంత తగ్గించాలి అనే నిర్ణయం త్వరలో ప్రకటించే అవకాశం ఉంది.